కొడుకుని, జగన్ గారి లాగా ఒక ముఖ్యమంత్రి కొడుకుని కాదు, వాళ్ళ తాతగారిలాగా గనుల యజమాని కాదు, మామూలు సగటు ఉద్యోగి కుటుంబం నుంచి వచ్చిన వాడిని. నేను నిలబడ్డాను. ఇన్ని ఇన్ని దెబ్బలు తిన్నా నా కష్టాలు తెలుసు. మా అన్నయ్య గారిని ఒకటే అడిగా, ఆయన కూర్చొని ఏం పని చేయాలి ఏం పని చేయాలంటుంటే నాకు ఐదు వేల రూపాయలు సంపాదించే పని చెప్పన్నాను, అది ఏం వద్దు నాకు. ఆయన అటు ఇటు తిట్టి నాకు నేర్పించింది ఒక యాక్టింగ్ ట్రైనింగ్ పంపించారు నన్ను, అంతే. ఆ యాక్టింగ్ ట్రైనింగ్ ఒక స్కిల్ డెవలప్మెంట్, అది ఎలా నటించాలి ఏం చేయాలని ఒక స్కిల్ డెవలప్మెంట్ నాకు ఇస్తే అది ఈ రోజున మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే వ్యక్తిగా pawan kalyan మీ గుండెల్లో పెట్టుకున్నాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక స్కిల్ డెవలప్మెంట్ కానీ మీకు ఉంటే చేపల్ని తెచ్చివ్వడం కాదు, పట్టించే విద్య నేర్పించాలి. అందుకని నేను ఇంతమంది యువతకి నేను మాటిస్తున్నాను పిఠాపురం నుంచి, ఆంధ్ర యువతకు కానీ తెలుగు యువతకు కానీ, ముఖ్యంగా పిఠాపురం యువతకి, అన్ని కులాల్లో ఉన్న యువతకి, మీరు ఓట్లు వేసేటప్పుడు మన కులమా కాదా అని చూడకండి. వర్మ గారు చెప్తా ఉన్నారు, వాళ్ళ నాయకులకు ఒకటే చెప్పారంట, pawan kalyan పవన్ కళ్యాణ్లో అన్ని కులాల మనిషి, ఒక కులం మనిషి కాదండి. జగన్ గారు అందరూ ఒకటి చెప్తా ఉన్నారు, ఇప్పుడు వచ్చే ఎన్నికలంటే పేదలకి పెత్తందారులకి జరుగుతున్న యుద్ధం అంట. జగన్ గారి పేదలు, వాళ్ళు ఒక్కొక్క ఎమ్మెల్యే అభ్యర్థిని చూపిస్తాను, ఒకరికి రెండు వందలు నాలుగు వందల కోట్లు ఆస్తుంది. పాపం ఈ అభ్యర్థి అంతంత మాత్రమే, ఈ అభ్యర్థికి ఆస్తి అంతంత మాత్రమే. అంతంత అంటే ఎంతో మనకు అర్థం కావట్లే, ఆయన అంతంత ఎంతో మనకు తెలియట్లా. పాపం వాళ్ళ సాక్షి పేపర్ కూడా చాలా పేద పేపరు, వాళ్ళ భారతీయ సిమెంట్స్ కూడా చాలా పేద సిమెంట్ ఫ్యాక్టరీ, వాళ్ళ సజ్జల గారు కూడా చాలా పేద వ్యక్తి, వాళ్ళ మిథున్ రెడ్డి గారు ఈ రోజున అరవై నియోజకవర్గాల్లో అడ్డగోలుగా దోచేసిన ఆస్తిని ఈ రోజున ఎలక్షన్లు ఖర్చు పెడతా ఉన్నారు. ఇరవై వేల కోట్ల దోచేసిన జగన్ గారు కూడా చాలా పేదవాడు, మనమే పెద్దదాను. ఆరు వందల కోట్ల రూపాయలు సిద్ధం బోర్డులకే ఖర్చు పెట్టిన జగన్ గారు కూడా పాపం నిజంగా నిజంగా పేదవాడు. జేపీ వెంచర్స్, మనకు తీరాల్లో మన గ్రామాల్లో ఉన్న ఇసుకని మట్టిని దోచేసిన జేపీ వెంచర్స్ కూడా జగన్ గారి బినామీ కంపెనీలు, అవి కూడా పేద కంపెనీలే. పెద్దిరెడ్డి గారి, మిథున్ రెడ్డి గారి, మిగతా తదితర మిగతా ఉంటారు కదా వాళ్ళందరూ, వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు.
ఎమ్మెల్యే కూడా లేని నేను పెత్తందారంట. ఒక్క ఎమ్మెల్యే కూడా లేడు నా పక్కన. మేబీ మీరందరం చూసి, మీ అందరినీ చూసి అది నా ధనం అనుకుంటున్నాడేమో, అలా అనుకుంటే నాకు ఇబ్బంది లేదు. ప్రజాధనం ధనం అయితే నేను ధనవంతుణ్ణే. ఆయన రెండు, వైసీపీ పాలనలో అవినీతి లేదు. అవినీతి నిరోధక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తే నాలుగు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కంప్లైంట్స్, ఫిర్యాదులు వెళ్ళినాయి. రెండు లక్షలు ఫిర్యాదులు ఓన్లీ వారి మంత్రివర్గం సిబ్బంది మీదే, ఇంకో నాలుగు లక్షలు వారి ఎమ్మెల్యేల మీద, ఎమ్మెల్సీల మీద. వీళ్ళందరూ అంట పాపం కూర్చోబెట్టి అవినీతి లేదంట వీళ్ళు ఎవరి దగ్గర ఎవరి దగ్గర డబ్బులుండవు, ఎవరి దగ్గర అవినీతి లేదు. మరి అవినీతి లేకపోతే ఈ రోజున జగన్ని ఎందుకు ప్రజలందరూ వెనక్కి పంపించాలని చూస్తూ ఉన్నారు? మీరు ఆలోచించండి. జగన్ దగ్గర అవినీతి లేదని మీరు అందరూ అనుకుంటున్నారా? మీరు ఒకసారి ఆలోచించండి. జగన్ సత్యపురుషుడు, మీరు శ్రీపాద శ్రీవల్లభుడు వెలిసిన నేల ఇది, శక్తిపీఠం వెలిసిన నేల ఇది, పీఠికాపురం ఇది. ఈ నేల నుంచి మిమ్మల్ని అడుగుతున్నాను, జగన్ అవినీతి చేయలేదని మీరు గుండెల మీద వేసుకుని చెప్పగలరా? ఇక్కడ దో దొయ్యలేదని మీరు చెప్పగలరా? జగన్ పాలనలో రెండు వందల పంతొమ్మిది దేవాలయాలని అపవిత్రం చేశారు, ఛిద్రం చేశారు. మొట్టమొదట స్టార్ట్ అయింది మనం మర్చిపోకూడదు, అది పిఠాపురంలోనే మొదలైంది. ఆ రోజున కరోనా సమయంలో నేను ఒకటే పెద్ద ఎక్కువ మాట్లాడాల. నేను ఎందుకు దేవాలయాల గురించి కానీ, మస్జీదుల గురించి కానీ, చర్చిల గురించి కానీ సున్నితమైన అంశాలు ఇవి చాలా సున్నితంగా మాట్లాడతాను నేను. అది ఎందుకు మాట్లాడతానంటే తప్పు చేసిన వాడికి శిక్ష పడాలి. జగన్ రెండు వందల పంతొమ్మిది ఆలయాలు, వారి నాయకులు వస్తే ఒకటే అడగండి అమ్మా, వంగా గీత గారు వస్తే ఒకటే అడగండి, రెండు వందల పంతొమ్మిది ఆలయాల్ని విధ్వంసం చేశారు కదా, ధ్వంసం చేశారు కదా, అపవిత్రం చేశారు కదా, ఎంతమంది దోషుల్ని పట్టుకున్నారని అడగండి. అలాగే పిట మనకి పిఠాపురంలో ఇక్కడికి దేవాలయాల్ని, విగ్రహాలని అపవిత్రం చేస్తే ఆ దోషుల్ని ఎందుకు పట్టలేదు పట్టుకోలేదని కూడా అడగండి. మనకి కాకినాడలో శివాలయంలో ఈ మధ్యనే పూజారిని వైసీపీ నాయకుడు అనుచరుడు, ఆ మాఫియా డాన్ అనుచరుడు శివాలయం పూజారిని, అర్చక సమాజాన్ని చొక్కా పట్టుకొని కొట్టారు. మొత్తం పాపం ఆ కండువా తీసుకొని చాలా ఇబ్బంది, భక్తులు చూస్తుండగా కొట్టారు. భీమవరంలో యజ్ఞోపవీతం తెంపేశారు. అంత అహంకారులు వీళ్ళు. పెత్తందారి అహంకారం అంటే ఇది పెత్తందారి అహంకారం. యజ్ఞోపవీతాన్ని తెంపేసే అహంకారులు వీళ్ళు, పెత్తందారులు వీళ్ళు, పెత్తందారులు. ఎంత మతం తలకి మతం ఎక్కకపోతే తప్ప ఇలాంటి పిచ్చి పనులు చేయరు వీళ్ళు. వీళ్ళ గద్దె దించాల్సిన సమయం ఆసనమే.
ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే ఈ రోజున వేమూరు నియోజకవర్గంలో పార్టీల కోసం వచ్చే మా కూటమి పార్టీ మా కూటమికి నిలబెట్టడానికి మద్దతు కోసం వచ్చిన ఎన్ఆర్ఐల్ని మీరు కూటమి కోసం మీరు ప్రచారం చేస్తే మిమ్మల్ని వెనక్కి వెళ్ళనివ్వం, మీ మీద కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళు పిఠాపురం కాదు, ఆంధ్రాలో ఎక్కడికి వెళ్ళినా రమ్మని చెప్దాం, తరిమి తరిమి కొడతాం ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే ఒక్కొక్కడు. మీరు యువతకు ప్రత్యేకించి నేను వినవించుకుంటా ఉన్నా, ఇప్పుడు కాకినాడ పోర్టు ఉంది, మీకైనా డబ్బులు కావాలంటే సరదాగా డబ్బులు కావాలి మీ అందరికీ. లేదు, కాకినాడ పోర్టులో కాకినాడ పోర్టులో పాపం అరవిందో మనకి అరవిందో సంస్థ ఫ్యాక్టరీ రెండు వాళ్ళయే, కాకినాడ పోర్టులు రెండు వాళ్ళయే. ఒక కంపెనీకి ఒకటే ఇవ్వాలి, కానీ పాపం రూల్స్ తుంగలో తొక్కి రెండు పోర్టులు వాళ్ళకే ఇచ్చారు. అక్కడి నుంచే అదే చెప్తున్నా, మాఫియా డాన్ గురించి మాట్లాడుతున్నా, మాఫియా డాన్ గురించి. మనం గెలిచిన తర్వాత మాఫియా డాన్ ఇక్కడికి రమ్మని చెప్పి నేను మాట్లాడతాను. మాఫియా డాన్ని పిఠాపురంలో అడుగు పెట్టమని చెప్పండి. నేను వచ్చిన తర్వాత పిఠాపురంకి రా. మాఫియా డాన్లు బెదిరింపులకి అరే బాబు మీలాంటి వాళ్ళు చాలా మంది చూసే వచ్చాడు pawan kalyan, చాలా మంది మీ తాటాకులు చప్పులకి అస్సలు బెదిరే వ్యక్తిని కాదు, తోలు తీసి కింద కూర్చోబెడతాను మర్చిపో. ముఖ్యంగా కాకినాడ సీపోర్ట్ ఏమైందంటే అక్కడ పోర్టు అది ఒక డీజిల్ మాఫియాకి హబ్ అయిపోయింది, అది డ్రగ్స్ మాఫియాకి హబ్ అయిపోయింది, అక్రమ బియ్యం ఎగుమతికి హబ్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ల కోసం ఇప్పుడు ఎలక్షన్ల కోసం డబ్బు ఉంది కదా, అదంతా అక్కడ హ్యూజ్ కంటైనర్స్లో కాకినాడ పోర్టులోనే పెట్టారని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఒకసారి ఎప్పుడైనా సరే డబ్బులు కావాలి మీ అందరికి అనుకుంటే ఒకసారి జగన్ గారిని అడిగితే వైసీపీ వాళ్ళు వస్తారు కదా నాయకులు, వంగా గీత గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఒకటే అడగండి, అమ్మ కాకినాడ పోర్టులో కంటైనర్స్లో డబ్బులు ఉన్నాయి మాకు కూడా ఇప్పించండి, మేము వ్యాపారాలు పెట్టుకుంటాం, జట్టీలు కట్టుకుంటాం, ఉపాధి మనకి ఎస్సీజెడ్లో కొత్తపల్లి మండలంలో ఎస్సీజెడ్లో పరిశ్రమలు పెట్టుకుంటాం అని అడగండి ఒకసారి.
ముఖ్యంగా మత్స్యకార సోదరులకు చెప్తా ఉన్నా, ఈ మాఫియా డాన్ మిమ్మల్ని ఎలా తిట్టాడో మీరు మర్చిపోకండి. మత్స్యకార సోదరుల మీద నాకు అపారమైన గౌరవం. ఎందుకు చెప్తున్నాను?